కాకతీయ వారసత్వ సంపద వెయ్యి సంవత్సరాల గుర్తైనటువంటి యునెస్కో ఇటీవల గుర్తించినటువంటి ప్రపంచ వారసత్వ సంపద అయినటువంటి రామప్ప దేవాలయాన్ని ధ్వంసం చేసే కుట్ర చేస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఓ సింగరేణి మైనింగ్ అక్కడ చేపట్టకూడదని చెప్పి గతంలో బీఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్కు ఉన్నప్పటి నుంచి కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటం చేస్తూ ఉన్నది రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే విధానాన్ని మేము ముందుకు తీసుకెళ్లడం జరిగింది ఇవాళ కూడా అదే విధానాన్ని కట్టుబడి ఉన్నాం ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రామప్ప చారిత్రాత్మకమైనటువంటి దేవాలయాన్ని విధ్వంసం చేయడం కాకుండా రామప్ప సరస్సు కూడా విధ్వంస చేయడం ప్రమాదం ఉన్నది రామప్ప సరస్సుకు సమీపంలోనే ఓపెన్ కాస్ట్ మైనింగ్ చేయడం ద్వారా మరి దాదాపుగా ఐదారు కిలోమీటర్ల లోతైనటువంటి గొయ్యి ఏర్పడంతో బావి తవ్వకం తవ్వడం వల్ల అనేక నష్టం జరుగుతూ ఉన్నది ముఖ్యంగా తొమ్మిది టీఎంసీల సామర్థ్యం గల రామప్ప సరస్సును ఇటీవల కేసీఆర్ గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల క్రితమే బ్యాలెన్స్కి రిజర్వ్ అయ్యారుగా దేవాదాయ ఫేజ్ త్రీ కింద దాన్ని చేపట్టడం జరిగింది దాని నుంచి మరి వరంగల్ జిల్లా నర్సంపేడ ప్రాంతానికి సంబంధించినటువంటి పాకాల ప్రాజెక్టు నింపడం తర్వాత రంగాచెరువు ప్రాజెక్టు నింపడం తర్వాత భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించిన గణపురం సరస్సు నింపడం తర్వాత సమ్మక్క సారాలమ్మ పాదాలను కడుగుతూ పారేటువంటి పవిత్రమైనటువంటి సంపన్న వాగు సంబంధించినటువంటి లక్నవరం చెరువును నింపడం అనేది తొమ్మిది టిఎంసీలు సామర్థ్యంగా బ్యాలెన్స్ రిజర్వాయర్ ను రామప్ప సరస్సు కేంద్రంగా కేసీఆర్ గారు రూపకల్పన చేశారు గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అందుబాటులోకి వస్తా ఉన్నారు దాదాపు లక్ష ఎకరాల సాగు రుండ్రెండ్ పంట కూడా అందుబాటులో రావడం జరుగుతూ ఉన్నది కాబట్టి చారిత్రాత్మకమైనటువంటి యుఎస్కు గుర్తింపు కలిగినటువంటి రామప్ప టెంపుల్ ను పరిరక్షించడం ఎంత ప్రాముఖ్యత కలదో రామప్ప సరస్సును కూడా పరిరక్షించడం అంతే ప్రాముఖ్యత కలది వరంగల్ జిల్లాకు తలమారికం కాకతీయ సామ్రాజ్యానికి ప్రత్యేకంగా నిలబడినటువంటి రామప్ప చరిత్రను రూపుమాపేట కుట్ర చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన బీజేపీ ప్రభుత్వం ఎట్ల విధానాలను మార్చుకోవాలి ఓపెన్ కాస్ట్ మైనింగ్ సంబంధించిన ఇప్పుడు చేపడుతున్నటువంటి హెడ్రాలజికల్ సర్వేను వెంటనే ఆపాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ